అందరికీ నమస్కారం. మన ఛానల్ ద్వారా ఆరోగ్యాన్ని పెంపొందింపజేసే విషయాలతో పాటు సౌభాగ్యాన్ని కలిగించేటువంటి ఎన్నో విషయాలు చెప్పడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇప్పుడు మనకు ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడడానికి, నెగటివ్ ఎనర్జీని తొలగించుకోవడానికి, లక్ష్మీ కటాక్షాన్ని పొందడానికి ఒక అద్భుతమైనటువంటి పరిహారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంట్లో నెగటివ్ ఎనర్జీని తొలగించడానికి, అదేవిధంగా పాజిటివ్ ఎనర్జీని నింపడానికి ఈ చెట్టు యొక్క ఆకులు అద్భుతంగా ఉపయోగపడతాయి. దీన్ని ఆరె చెట్టు అంటారు. ఇది సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా చెప్తారు. ఈ విధమైనటువంటి ఆకులు ఉంటాయి. బండిరా అక్షరం ఆకారంలో ఆకులు ఉంటాయి. ఇది ఈ చెట్టు గురించి మనం అంతగా పట్టించుకోం, కానీ ఉత్తర భారతదేశంలో మహారాష్ట్ర ప్రాంతాల్లో ఈ చెట్టును సాక్షాత్తు లక్ష్మీదేవిగా పూజిస్తారు. ఈ చెట్టు లక్ష్మీదేవి యొక్క విగ్రహము ఎలాగో ఈ చెట్టు కూడా అదేవిధంగా భావించి పూజిస్తారు. ఈ చెట్టు యొక్క ఈ ఆకులను బంగారంతో సమానంగా వాళ్ళు భావిస్తారు. అందుకే సోనా పత్త అని ఈ ఆకులను పిలుస్తూ ఉంటారు. అంటే సోనా అంటే బంగారం, పత్త అంటే ఆకులు, అంటే బంగారు ఆకులు అనేటువంటి పేరుతో వీటిని పిలుస్తూ ఉంటారు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఇవి ఆధ్యాత్మిక జీవితంలో ఉత్తర భారతదేశం వారికి ఎంత ప్రాధాన్యత ఉందో వీటికి. ఈ చెట్టు యొక్క కొమ్మ మనం తీసుకెళ్ళి విధి విధానంగా సేకరించి ఇంటి గుమ్మానికి కట్టుకున్నట్లయితే ఎలాంటి చెడు శక్తులు కూడా మన ఇంట్లోకి రావని చెప్తూ ఉంటారు. ఇది తాంత్రిక ప్రయోగాలు చేసేటువంటి వాళ్ళు ఈ చెట్టును బాగా ఉపయోగిస్తుంటారు. ఈ విధమైనటువంటి కాయలు ఉంటాయి చెట్టుకు, తమ్మకాయల్లాగా కాయలు ఉంటాయి. ఈ చెట్టు యొక్క ఆకులు చాలా విశేషమైనటువంటి ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. వీటిని మనము నీడలో ఎండించి నిప్పులపై ధూపంలా వేసినా కూడా మనకు ఇంట్లో ఉన్నటువంటి చెడు శక్తులన్నీ కూడా దూరం అయిపోయి చక్కటి పాజిటివ్ ఎనర్జీ కలగడమే కాకుండా లక్ష్మీ అనుగ్రహం తప్పనిసరిగా కలిగి తీరుతుంది. కాబట్టి ప్రయత్నం చేయండి.
ఇలాంటి అతీత శక్తులు కలిగి ఉన్నటువంటి చెట్లు మొక్కల యొక్క ఆకులతో పాటు ఎన్నో వనమూలికలు వేసి తయారు చేసినటువంటి సాంబ్రాణి మన దగ్గర అందుబాటులో ఉంది. ధన ఆకర్షణ జన వశీకరణకు సంబంధించినటువంటి తాయెత్తు తీసుకున్న వాళ్లకు ఇది ఉచితంగా పంపడం జరుగుతుంది. వివరాలు డిస్క్రిప్షన్లో ఉన్నాయి, చూడగలరు.